తర్వాత మధ్యలో మీరు వెళ్ళాలంటే ఇబ్బంది. ఎవరు కూడా రైతు సోదరులకు ఇబ్బంది కలిగించకుండా చూసుకోండి. ఆ మార్గం వచ్చి బయటకు వచ్చేటప్పుడు, లోపలికి వెళ్ళేటప్పుడు ఆ కరెక్ట్ గా స్ట్రైట్ ఐస్ బండి పెట్టినట్టుంది, కొద్దిగా పక్కన పెట్టేటప్పుడు.
దయచేసి పోలీసు వారికి ప్రతి ఒక్కరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం.
దయచేసి ఈ రోజు మాత్రం చాలా స్ట్రిక్ట్ గా ఉండే రూల్స్ మళ్ళా మళ్ళా చెప్తున్నా, ఎవరు కూడా గ్రౌండ్ లోపలికి రావద్దు. పెద్ద ఆ బార్డర్ చేసి కూర్చున్నారు, పొరపాటున బండి అటు వచ్చింది అనుకోండి, అటు మీరు బయటికి వెళ్ళడం కూడా కష్టమే. కాళ్ళ మీద పెద్ద చెప్పండి వాళ్ళకి, ఎవరు కూడా బారికేడ్ దాటి లోపల కూర్చోవద్దు. బండి ఆ బండ సైడ్కి వస్తే ఒక్కోసారి అది లాగలేనప్పుడు అప్పుడు మీరు లేవలేరు. సార్లు కొట్టినప్పుడు ఫీల్ అవుతారు. ముందరగానే ఎవరు ఇప్పుడే చెప్పండి సార్ స్ట్రిక్ట్ గా, తర్వాత అందరూ వచ్చి మన ఇబ్బంది పడతారు. పదే పదే చెప్తున్నా, ఎవరు కూడా లోపల బ్యారికేడ్స్ వాళ్ళు కొట్టేదా తెచ్చుకోబాకండి.
ప్రతి ఒక్కరూ బారికేడ్లు బయటే ఉండండి. బారికేడ్లు లోపల పోలీసు వారు ఏమైనా చేంజ్ చేసుకున్నా కమిటీ వారు నెట్టినా తదుపరి పరిణామాలకి ఎవరు బాధ్యతలు కాదండి. ప్రతి ఒక్కరూ ఈనాటి కార్యక్రమాన్ని సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేఘా కృష్ణమోహన్ గారు, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారు రెడీగా ఉండాలి.
రైట్ సైడ్ కేటగిరీ
వీరి యొక్క ఎడ్ల జతలతోటి చాలా త్వరగా గ్రౌండ్ కి సమీపాన ఉండాలి. ఎందుకంటే ఇది అయిపోయిన వెంటనే మిమ్మల్ని పిలవడం జరుగుతుంది. ఇప్పటికే సమయం ఆరున్నర కావస్తుంది. ఇది కాకుండా ఆరు జతలు ఉన్నాయి కాబట్టి శ్రీ కనక దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేఘా కృష్ణమోహన్ గారు, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి ఎడ్ల జత రెడీగా ఉండండి. ఈ ఈ కార్యక్రమం అయిపోవచ్చింది. మరి కొద్ది నిమిషాలలో మీరు రెడీగా ఉండాల్సిందిగా కోరుతున్నాం సార్ రైతు సోదరులకి.
సీనియర్ కూడా ఇదేనండి బండ.
దయచేసి మన ఈ యొక్క ఎడ్ల పందాలకు విచ్చేస్తున్న ప్రేక్షకులు, భక్తులు ఈ యొక్క రైల్వే ట్రాక్ దాటే దాటేటప్పుడు జాగ్రత్తగా రైలు రాకపోకల్ని గమనించి దాటవలసిందిగా కోరుతున్నామండి. ఈ రైలు రాకపోకలు ట్రాక్ పక్కనే మన యొక్క గ్రౌండ్ ఉంది కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు, మన ప్రేక్షకులు ఎవరైనా సరే రైలు రాకపోకలు గమనించి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించి అందరూ వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
మనకి ఈ గ్రౌండ్ లో చూపించినందుకు చాలా నీట్ గా వాటిని ఇబ్బంది పెట్టకుండా అంది- అందించారు. Thank you sir. ఒక్కసారి వాళ్ళకి జతకి గట్టిగా క్లాప్స్ కొట్టండి. మనకి ప్రతి సంవత్సరం కూడా ఒక జతని నరసింహ
ఈ యొక్క రైలు ఎడ్ల జత ఇక్కడికి వచ్చిన తర్వాత ఆగిపోవాల్సిందిగా కోరుతున్నామండి.
కొంచెం వెనక్కి రా బాబు, కొంచెం వెనక్కి రా.
అయ్యా, ఇక్కడ ఇక్కడ అది క్రాస్ అయ్యేటప్పుడు కొద్దిగా ఖాళీ ఉండయ్యా. ఆ స్పీడ్ గా వచ్చేస్తే ఆ బండి అట్లా క్రాస్ అవ్వాలి కాబట్టి.